Poonam Kaur గారు అండ్ త్రివిక్రమ్ గారు వాళ్ళిద్దరిది ఏదో ఇష్యూ అయింది, అసలు ఏంటది?
One second. Poonam Kaur పెట్టిన ట్వీట్కి తనకున్న ప్రాబ్లం ఏంటంటే, కనీసం ఒక దశాబ్ద కాలంగా, కనీసం ఒక పుష్కర కాలంగా అనుకుంటా, are more than,
okay.
నువ్వు ఇద్దరు మనుషుల వల్ల ఇబ్బంది పడుతున్నాను అని పోర్ట్రే చేస్తున్నావు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో పవన్ కళ్యాణ్ గారిని, త్రివిక్రమ్ గారి గురించి నువ్వు కనీసం ఒక దశాబ్ద కాలంగా, ఓ పుష్కర కాలంగా నీ బాధని చెప్పుకుంటా పోక్ చేస్తా వస్తున్నావు.
ఓకే.
ఏ సిట్యువేషన్లో అయినా సరే, వాళ్ళు ఎక్కడున్నా, ఏం చేసినా, ఎక్కడైనా ప్రసంగం ఇచ్చినా, లేకపోతే ఏదైనా కత్తిరింపులకు వెళ్ళినా, ఆయన నిలబడ్డా నిలబడకపోయినా, ఏదైనా అవార్డు వచ్చినా అవార్డు రాకున్నా, what ever the situation, దేన్ని వదలకుండా ప్రతి దాంట్లో నువ్వు ఒక ట్వీట్ చేస్తా వాళ్ళని పోక్ చేస్తా వస్తున్నావు.
ఓకే.
వన్ సెకండ్, రెండు సిట్యువేషన్ అయితే నీకు పిచ్చర్ని ఉండాలి, లేదా నువ్వు వాళ్ళ వల్ల ఇబ్బంది పడైనా ఉండాలి. నేను పిచ్చానన్ను రెండోదే తీసుకుంటా, ఎందుకంటే నువ్వు నిజంగా చాలా ఇబ్బంది పడ్డట్టుగానే నీ ట్వీట్లు ఉన్నాయి, అర్థమైంది. సరే, ఇప్పుడు నువ్వు ఎలాగ ఇబ్బంది పడ్డావు కాబట్టి కంప్లైంట్ ఇవ్వు అన్నావు.
ఓకే.
నువ్వేం చేసావంటే టీఎంఏఏ అసోసియేషన్లో పెడుతున్నావు, కానీ టీఎంఏఏ అసోసియేషన్ లేదు, మా అసోసియేషనే ఉంది.
ఓకే.
ట్విట్టర్ మా అసోసియేషన్ లేదుగా.
అవును. <chuckles>
నువ్వు ట్విట్టర్లో పెడితే మాకి ప్రాబ్లమ్స్ ఎలా తెలుస్తాయి?
ఓకే.
ట్విట్టర్లో రాసుకుంటూ పోతున్నావు నీకు నచ్చిన tweet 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 tweet, నిన్ను వద్దనట్లా, అటు తెలియదు కదా.
అవును.
అక్కడ ఒక ఉత్తరం రాయమని అడిగితే సరే, కొంతకాలం క్రితము ఓ మెయిల్ పెట్టావు, నీ ప్రాబ్లం ఏంటమ్మా అని అడిగితే నేను పలానా పలానా ఆయన నన్ను ఇబ్బంది పెట్టాడు అని చెప్పావు.
ఓకే.
వాళ్ళు కూడా అమ్మ అమ్మ పలానా ఆయన వల్ల నువ్వు ఇబ్బంది పడ్డానని చెప్తున్నావు కదా, నువ్వు మా దగ్గరకు వచ్చి పలానా రోజు పలానా టైంకి పలానా లొకేషన్, ఈ లొకేషన్ ఎక్కడో కాదు, ఊరు చివరి బంగ్లా కాదు, కొండ కాదు, గుట్ట కాదు, మా అసోసియేషన్ బిల్డింగ్కి వచ్చి అక్కడ నీ బాధ ఏదో చెప్పు, మేము దాన్ని పరిష్కరించే మార్గాన్ని అన్వేషిస్తామని వాళ్ళు చెప్పారు.
ఓకే.
లేదు నీకు డిమాండ్ ఉంది, మగ కమిటీ ఉంటే నేను రాను, ఆడ కమిటీ ఉంటేనే వస్తాను అన్నావు.
ఓకే.
ఓకే, నీకోసం ఇద్దరు women who belongs to film industry, 2 women who belongs to non film industry కూర్చోబెట్టి ఒక కమిటీని ఏర్పాటు చేసి అక్కడ పెడతాము, నువ్వు వచ్చి నీ బాధని విన్నవించుకో, ఆ తర్వాత నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఏంటో చూద్దాం, that's all.
okay. Okay.
ఇప్పుడు అది నువ్వు ముక్కను పెట్టి చాలా కాలం తర్వాత, ఇది చాలా కాలం అయింది, నువ్వు మళ్ళీ పోలా వాళ్ళ దగ్గరికి.
ఓకే.
ఇప్పుడు అది పెట్టి తర్వాత నో ప్రొసీడింగ్స్ అంటున్నావు. నువ్వు వెళ్తే కదా, నువ్వు ఫస్ట్ వెళ్ళిన దానికి నీకు రిప్లై వచ్చింది, ఆ రిప్లైకి నువ్వు మళ్ళీ రిప్లై ఇచ్చిన తర్వాత నీకేమీ రాకపోతే అప్పుడు నువ్వు మాట్లాడాలి.
అవును.
నీ బాధ ఉంది కరెక్టే, ఆయన నన్ను ఏదో చేశాడు, నన్ను ఏదో చేశాడు ట్విట్టర్లో పెట్టుకుంటే నీకు సొల్యూషన్ కాదు. అలా అని మా గొడవల్ని నువ్వు సోషల్ మీడియాలో ఇంకెక్కడో ఇంకెక్కడో పెట్టడానికి కూడా వీల్లేదు. మంచు విష్ణు ఆల్రెడీ వార్నింగ్ కూడా ఇచ్చాడు. సోషల్ మీడియాలో మీకేమైనా పరిష్కారం, మీకేమైనా సమస్య ఉంటే ఇక్కడ పరిష్కరించుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ వాగడానికి లేదు అన్నాడు.
అవును.
ఆఫ్ కోర్స్ అది కూడా ఒక రూల్ వాళ్ళ బైలాస్లో ఉంది. నువ్వు దాన్ని ఉల్లంఘిస్తా వస్తున్నావు. ఎందుకమ్మా ఉల్లంఘించావు, నీ ప్రాబ్లం ఏంటి అంటే లేదు లేదు నాకు అక్కడ న్యాయం జరగదని తెలుసు అంటున్నావు. ఎందుకు న్యాయం జరగదు?
ఓకే.
వాళ్ళు పెద్ద పెద్ద తలకాయలు, నాకు న్యాయం జరగదు. మరి న్యాయం జరిగినప్పుడు నీకు ఎన్ని ప్రాబ్లం ఏంటి? నేను ఏదో రకంగా ట్వీట్లు పెట్టుకుంటూ గడిపేస్తున్నా. That is wrong, should not do that also. అలానే నువ్వు ట్వీట్లు పెట్టావు, నీకు షోకాజ్ నోటీస్ ఇచ్చి నీ సభ్యత్వం క్యాన్సిల్ చేయొచ్చు ఇన్ కేస్ నువ్వు మా మెంబర్ అయితే, తెలియదా మా మెంబరో కాదో కూడా నాకు, ఇన్ కేస్ అయితే సభ్యత్వం కూడా క్యాన్సిల్ చేయొచ్చు, because you're crossing your limits.
ఓకే.
అంటే క్రాసింగ్ your limits అంటే నా అర్థం నువ్వు తప్పు చేసావని కదా, పూనం తప్పు చేసిందని నేను అనట్లా. నువ్వు ఎవరి వల్ల ఇబ్బంది పడ్డానని నువ్వు చెప్పలేకపోతున్నావు, చెప్పు. అవతలోళ్ళు ఎంత టోల్ అయినా, సినిమా ఇండస్ట్రీలో ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, సీనియారిటీలో ఎంత సీనియర్ అయినా, రాజకీయంగా వాళ్ళకి ఎంత పలుకుబడి ఉన్నా, పరపతి ఉన్నా, డబ్బు ఉన్నా, మంచు విష్ణు గారు అండ్ మా శివబాలాజీ గారు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారు ఫర్ ష్యూర్, 100%.
ఓకే. ఓకే.
ఫస్ట్ మా సభ్యత్వం క్యాన్సిల్ చేస్తారు, నిజం నేరం రుజువైతే. ఆ తర్వాత నీకు ఇంకెక్కడ అవకాశాలు రాకుండా చేస్తే నీతో సినిమా చేయరు, అసలు నువ్వు ఇండస్ట్రీలో ఉండవు. చాలా మంచి సిచ్యువేషన్ ఇది.
Okay.
You can utilize, Poonam utilize చేసుకోవచ్చు ఈ సిచ్యువేషన్ని. కానీ తను ఎందుకు యూటిలైజ్ చేసుకోవాలి అర్థం. పూనం కనుక నిజంగా యూటిలైజ్ చేసుకుంటే ఈ సిచ్యువేషన్ని, ఆమె ఎవరి మీద అయితే ఎలిగేషన్ పాస్ చేస్తుందో ఆ హీరోనో ఆ డైరెక్టరో ఎవరైనా కావచ్చు, అది ఈవిడ ప్రూవ్ చేసి మా సోషల్లో పెడితే విష్ణు ఇమ్మీడియట్గా ఆ హీరో సభ్యత్వం మా క్యాన్సిల్ చేసి పడేస్తాడు, గెట్ లాస్ట్ అంటాడు, ఇంకా సినిమాలు ఉండవు, చచ్చినా ఉండవు, ఎంత పెద్ద స్టార్ అయినా పర్లా. ఈవెన్ ఆ డైరెక్టరే నిజంగా ఏమైనా తప్పు చేస్తే ఆయనకు కూడా వీళ్ళు చర్యలు తీసుకుంటారు.
Okay.
ఎవరు పోనీ వాళ్ళు ఎవరు తప్పులు చేయలేదు, నువ్వే వాళ్ళు తప్పు చేశారు అని ఊహించుకుంటూ బతికేస్తే నిన్ను తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తారు.
ఓకే.
ఏదో ఒకటి అయ్యిద్ది అంతే. అలా ఏది కాకుండా అటు కాకుండా ఇటు కాకుండా ఏమీ చేయకుండా నీకు నువ్వు బాధపడతా కూర్చుంటే ఏమీ అవ్వదు. బట్ పూనం ఇప్పటికన్నా మంచి స్టెప్ తీసుకుని, నా పర్సనల్ సలహా ఏంటంటే ముందుకు రా, దయచేసి Siva Balaji గారి దగ్గరికి వచ్చి, లేదా విష్ణు గారి దగ్గరికైనా వచ్చి, నీ ఇష్టం, లేదా వాళ్ళు ఎంచుకున్న ఆ కమిటీ ఆ లేడీస్ దగ్గరికైనా వచ్చి నీ ప్రాబ్లమ్ని క్లుప్తంగా చెప్పి విత్ ప్రూఫ్స్ అక్కడ పెట్టు.
Okay.
ఓకే.
ఇమ్మీడియట్గా యాక్షన్ ఉంటుంది 100%. అవతలోడు ఎవడైనా పర్లా, ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది ఫర్ ష్యూర్.
ఓకే. అంటే ఇప్పుడు బయట పెట్టట్లేదు, ఓన్లీ ఇలా ట్విట్టర్‌లోనే పోస్టులు పెడుతుందంటే అవతల వాళ్ళని బ్యాడ్ చేద్దామనా? లేకపోతే ఈమెది కూడా ఏదైనా తప్పు ఉంది అని.
కదా, అలాగే పోర్ట్రే అవుతుందా కదా, అలాగే పోర్ట్రే అవుతుంది కదా.
ఆ! అవును.
అంత అవసరం ఏముంది, అదేదో బయటకు వచ్చి చెప్పు అని బయటకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చెప్పక చెప్పక ఇన్నాళ్ళకి పేరు చెప్పింది.
హ్మ్.
అమ్మో 10 ఏళ్ల నుంచి చిత్రహింస, అసలు పేర్లు చెప్పదు, గురూజీ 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 అంటుంది ఈయన్ని.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చెప్పింది పేరు.
అంటే పేరు చెప్పట్లేదు అనంటే ఎక్కడో ఈమెది కూడా ఏదో తప్పుండి భయపడుతున్నట్టా?
అలా అనుకో, అట్లా చాలా భయపడి కూడా ఉండొచ్చులే. తప్పు ఉండి అనుకో, తప్పు ఉంటే బయటికి రారు కదా.
ఓకే.
తప్పుంటే నువ్వు బయటకు వచ్చావు, అవతలోడు వెంటనే నీ మీద డిఫమేషన్ వేసేస్తాడు.
హ్మ్.
ఇక్కడ అవతలో లేవన్నట్లా ఇన్నేళ్ళుగా,
హ్మ్.
నీకు అర్థమైందా?
అర్థమైంది.
12 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా అవతల లేవన్నట్లా అంటే సంథింగ్ ఈవిడ వైపు ఏదో ఉంది బలంగా, అదేదో బయట పెడితే అయిపోతుంది సెకండ్స్లో.
హ్మ్.
కొంచెం ధైర్యం తెచ్చుకుంటే బాగుండు అనేది నా పర్సనల్ ఫీలింగ్.